ఈరోజు మనం ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో అంత్యకాలంలో ప్రవచించే ఇద్దరు సాక్షుల గురించి మాట్లాడే ఒక అధ్యాయం. ఈ ఇద్దరు సాక్షులు గొప్ప విధ్వంసం తీసుకురావడానికి మరియు స్వర్గం నుండి అగ్నిని పెలవడానికి శక్తిని కలిగి ఉన్నారని వర్ణించబడింది. వారు ప్రవచించే సమయంలో వర్షం పడకుండా ఆకాశాన్ని మూసే శక్తి కూడా వారికి ఉందని చెప్పబడింది. ఇద్దరు సాక్షులు గోనెపట్ట ధరించారని కూడా చెబుతారు. ఇది దుఃఖం మరియు పశ్చాత్తాపానికి సంకేతం. అంత్యకాలాలు గొప్ప దుఃఖం మరియు పశ్చాత్తాపం యొక్క సమయం అవుతాయని ఇది మనకు గుర్తు చేస్తుంది. దేవుడు నియంత్రణలో ఉన్నాడని మరియు ఆయన తన స్వంత సమయంలో న్యాయం మరియు తీర్పును తెస్తాడని కూడా ఇది గుర్తుచేస్తుంది. ఈ అధ్యాయం 42 నెలల పాటు అన్యులచే యెరూషలేం అనే గొప్ప నగరాన్ని తొక్కడం గురించి కూడా మాట్లాడుతుంది. అంత్యకాలాలు దేవుని ప్రజలకు గొప్ప బాధ మరియు హింసల సమయం అవుతాయని ఇది గుర్తుచేస్తుంది. దేవుడు చివరికి చెడుపై విజయం సాధించి భూమిపై తన రాజ్యాన్ని తీసుకువస్తాడని కూడా ఇది గుర్తుచేస్తుంది. చివరగా ఈ అధ్యాయం ఇద్దరు సాక్షుల పునరుత్థానం మరియు వారు స్వర్గానికి ఆరోహణం గురించి మాట్లాడుతుంది. దేవుడు తన ప్రజలకు చివరికి న్యాయం మరియు విజయాన్ని తీసుకువస్తాడని ఇది గుర్తుచేస్తుంది. దేవుడు చివరికి కొత్త ఆకాశాన్ని, కొత్త భూమిని తీసుకువస్తాడని, అక్కడ నీతి మరియు న్యాయం శాశ్వతంగా రాజ్యం చేస్తాడని కూడా ఇది గుర్తుచేస్తుంది. ఇక మనం పరిశుద్ధ గ్రంథంలో తెలుసుకుందాం. మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకట్ట నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలతవేసి ఆలయములో పూజించువారిని లెక్కపెట్టుము. ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలతవేయక విడిచిపెట్టుము, అది అన్యులకియ్యబడెను. వారు 42 నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారము ఇచ్చెదను. వారు గోనెపట్ట ధరించుకుని 1260 దినములు ప్రవచింతురు. ఈ వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఒలీవ చెట్లును దీపస్తంభములునై యున్నారు. ఎవడైనను వారికి హాని చేయనుద్దేశించిన యెడల వారి నోట నుండి అగ్ని బయలు వెడలి వారి శత్రువులను దహించివేయును గనుక ఎవడైనను వారికి హాని చేయనుద్దేశించిన యెడల అలాగునవాడు చంపబడవలెను. తాము ప్రవచింపు దినములు వర్షము కురువకుండా ఆకాశమును మూయుటకు వారికి అధికారము కలదు.
మరియు వారికిష్టమైనప్పుడెల్ల నీళ్లు రక్తముగా చేయుటకును, నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుటకును వారికి అధికారము కలదు. వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూరమృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును. వారి శవములు ఆ మహాపట్టణపు సంత వీధిలో పడియుండును. వానికి ఉపమాన రూపముగా సొదొమ అనియు ఐగుప్తు అనియు పేరు. అచ్చట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను.
మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాటలాడు వారికిని జనములకును సంబంధించిన వారు 3 దినములన్నర వారి శవములను చూచిచు వారి శవములను సమాధిలో పెట్టనీయరు. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకనికొకడు కట్నములు పంపుకొందురు. అయితే ఆ 3 దినములన్నరైన పిమ్మట దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను గనుక వారు పాదములు ఊని నిలిచిరి. వారిని చూచిన వారికి మిగుల భయము కలిగెను. అప్పుడు ఇక్కడికి ఎక్కిరండని పరలోకము నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి. వారు పోవుచుండగా వారి శత్రువులు వారిని చూచిరి. ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో 10వ భాగము కూలిపోయెను. ఆ భూకంపము వలన 7,000 మంది చచ్చిరి. మిగిలిన వారు భయాక్రాంతులై పరలోకపు దేవుని మహిమపరచిరి.
రెండవ శ్రమ గతించెను, ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చుచున్నది.
ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు, ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమునాయను, ఆయన యుగయుగముల వరకు ఏలుననెను. అంతట దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి,
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. జనములు కోపగించినందున నీకు కోపము వచ్చెను. మృతులు తీర్పు పొందుటకును నీ దాసులగు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడువారికిని తగిన ఫలమునిచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపజేయు వారిని నశింపజేయుటకును సమయము వచ్చియున్నదని చెప్పిరి.
పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనబడెను.
అప్పుడు మెరుపులును ధ్వనులును ఉరుములును భూకంపమును గొప్ప వడగండ్లును పుట్టెను. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.